ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని BRS పార్టీ ఎమ్మెల్యేలు కలిసారు, దాని మీద అనేక విమర్శలు వస్తున్నాయి. ఏం చెప్తారు ఈ విషయం మీద తెలుసుకుందాం. మహిపాల్ రెడ్డి గారు, ఏంటి మీరు కలిశారు ముఖ్యమంత్రిని, ఏంటి ప్రోటోకాల్, ఏంటి, ఏ విషయం చర్చించారు, వస్తున్న విమర్శలకు మీరేం సమాధానం చెప్తారు?
ముఖ్యమంత్రి గారిని, రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా నియోజకవర్గ అభివృద్ధి కోసం కలవడంలో తప్పు లేదు. ప్రోటోకాల్ ఇష్యూస్ వస్తున్నాయి, సెక్యూరిటీ ఇష్యూస్ వస్తున్నాయి, అవన్నీ పరిష్కరించమని చెప్పినాం. ఇంటెలిజెన్స్ చీఫ్ని కలిసినాం, తర్వాత ముఖ్యమంత్రిని కలిసినాం. కాబట్టి తప్పకుండా పరిశీలన చేస్తా, దాన్ని పరిష్కరించే మార్గంలో పోతాను మాట చేయడం జరిగింది.
ముఖ్యమంత్రి మీరు కలిశారు, మీరు విజ్ఞప్తి చేశారు, ఆయన స్పందన ఏ విధంగా ఉంది?
చాలా బ్రహ్మాండంగా ఉన్నది, తప్పకుండా పరిష్కరిస్తాను మాట ఇచ్చింది.
మీకు
పార్టీ మారే ఆలోచన, పార్టీ మారే క్వశ్చనే లేదు.
మీరు మీ BRS పార్టీ అధిష్టానాన్ని సంప్రదించి ముఖ్యమంత్రిని కలిశారా?
BRS పార్టీ అధిష్టానము KCR గారు కానీ, హరీష్ రావు గారు కానీ, KTR కానీ మాకు పూర్తిగా నమ్మకం ఉంది మా మీద. మా వాళ్ళు తప్పు చేయరని నమ్మకం వాళ్ళకు ఉన్నది కాబట్టి మేము అటువంటి తప్పు చేయవలసిన అవసరం మాకు లేదు. అధికార దాహం మాకు లేదు.
ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నియోజకవర్గం కాకుండా ఇతర BRS పార్టీ ఎమ్మెల్యే నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు మీరు అనుకున్న మేర జరుగుతుందా, జరగట్లేదా? ఏమైనా వివక్ష ఉందా?
45-50 డేస్ అయింది కదా. గతంలో అభివృద్ధి 10 సంవత్సరాలు, 70 సంవత్సరాల చరిత్ర లేదు, 10 సంవత్సరాల్లో చేసినాం. ఇప్పుడు 5 సంవత్సరాల్లో ఏ విధంగా జరుగుతుంది అభివృద్ధి అనేది దానికోసమే ముఖ్యమంత్రిని కలవడం జరుగుతుంది కదా. ప్రజలు మా మీద నమ్మకం పెట్టి గెలిపించారు కదా బ్రదర్.
ఓకే, మీకు హోప్ ఉందా సానుకూలంగా?
హోప్ ఉంది, హోప్ ఉంది, హోప్ ఉంది, హోప్ ఉంది.
సరే మాణిక్యరావు గారు, ఏం చెప్తారు? మీ మీద అనేక విమర్శలు వస్తున్నాయి.
నా మీద విమర్శలు ఏం లేదు. 100% ఈ పార్టీలో పుట్టినాం, ఈ పార్టీలోనే ఉంటాను నేను.
ఇక నియోజకవర్గంలో పేరుకుపోయిన సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, ఆ సమస్యలు కానీ ప్రోటోకాల్ కానీ నిధులు కానీ ఈ అంశాలన్నిటి పట్ల కూడా ముఖ్యమంత్రితో స్పందించాము. ఏ ప్రభుత్వం అయినా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిని కలవడం, ఆ సమస్యలు చెప్పుకోవడం సర్వసాధారణం అనే అంశాన్ని నిన్న ముఖ్యమంత్రిని కలిసిన BRS ఎమ్మెల్యేలు చెప్పుకొస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.